Friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. దీంతో పాటే దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వీరికి సంబంధించి ఒక బ్యాడ్ న్యూస్ కూడా వచ్చిందండి. అదేవిధంగా రాష్ట్రంలో లక్ష ఎనిమిది వేల పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ పెన్షన్లు అయితే తొలగించబోతుందండి. ఆ పెన్షన్లు ఏ పెన్షన్లు తొలగిస్తున్నారు అనేది చెప్తాను. అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి డేటు ఇస్తారు అది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గత జనవరి నుంచి కూడా ఇప్పుడు దాకా ఐదు లక్షల మందికి అయితే నోటీసులు అయితే జారీ చేసిందండి. వారికైతే నోటీసులు అయితే ఇచ్చి వారందరినీ కూడా స్క్రీనింగ్ టెస్టులకి రావాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగింది. అయితే ఇందులో నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది దాకా అయితే ఈ నోటీసులు అందుకున్నారు. అందుకుండి స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవడానికి అయితే ఆ ఏరియా హాస్పిటల్ కావచ్చు, లేదంటే కనుక డిఎంహెచ్ఓ ఆఫీసులు కావచ్చు, అక్కడికైతే వచ్చి స్క్రీనింగ్ టెస్టులకి అయితే వచ్చి చేయించుకున్నారండి. అంటే అక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ దివ్యాంగులకు మాత్రమే ఈ నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అది కూడా ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి కూడా ప్రభుత్వం పైన కొన్ని విమర్శలు అయితే ఉన్నాయండి. విమర్శలు అంటే ఏంటంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి గుర్తించి ఇవన్నీ కూడా ఏదోలాగా తీయాలి, కట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ అవగానే మనకి ఆల్రెడీ ఈ సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి కూడా సదరం సర్టిఫికేట్లు, న్యూ సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేయడం అయితే ఆపేశారండి. దాని తర్వాత జనవరి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ప్రజెంట్ ఇప్పుడు ఈ నెల దాకా కూడా ఆగస్ట్ నెల దాకా కూడా కూడా ఇప్పుడు దాకా కూడా ఈ యొక్క టెస్టులన్నీ కూడా నిర్వహించడం అయితే జరుగుతుందండి. ఇప్పటికి నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది దాకా అయితే ఈ టెస్టులన్నీ కూడా వారికి చేయడం అయితే కంప్లీట్ అయిందండి. ఇందులో ఫైనల్గా అవుట్పుట్ అయితే మనకి ఇవ్వడం కూడా జరిగింది. ఇందులో లక్ష ఎనిమిది వేల పెన్షన్లు అయితే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నట్లు, అంటే వారికి అర్హత లేకుండా ఈ యొక్క పెన్షన్లు తీసుకుంటున్నట్లయితే ఇక్కడ గుర్తించడం అయితే జరిగిందండి. కాబట్టి వీరికి సంబంధించి ఏ అయితే పెన్షన్స్ ఉన్నాయో ఈ పెన్షన్స్ అన్నీ కూడా నిలిపివేయబోతున్నారండి. సో డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా కావచ్చు, అదేవిధంగా ఏరియా హాస్పిటల్ ద్వారా కావచ్చు, టెస్టులు చేయించుకున్న తర్వాత డాక్టర్లు వీరి యొక్క డిజబిలిటీ అనేది మళ్ళీ చెక్ చేయడం అయితే జరుగుతుందండి. చెక్ చేసినప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ డేటా ప్రకారం, అదేవిధంగా న్యూ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ డేటా ప్రకారం రెండు కూడా కంపేర్ చేసి చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా కూడా ప్రజెంట్ ఇప్పుడు డాక్టర్లు చెక్ చేస్తారు కదా, చెక్ చేసిన తర్వాత ఈ ఏదైతే ఇక్కడ పర్టికులర్గా ఆ డేటా ఇస్తారో ఆ డేటా ప్రకారం కొత్త సదరం సర్టిఫికేట్స్ గ్రామ వార్డు సచివాలయాలు అయితే వీరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ఆ డేటాలో వారికైతే ఇక్కడ దివ్యాంగ పెన్షన్లు కాబట్టి ఇస్తుంది, దివ్యాంగ పెన్షన్ చెక్ చేస్తున్నారు కాబట్టి దివ్యాంగ పెన్షన్స్ అనేవి ఫార్టీ పర్సెంట్ ఉండాలి. ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక వారికైతే ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. అదేవిధంగా eighty five percent eighty five percent దాటి ఉంటే కనుక వారికైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది లోకో మోటార్ ఆర్థోపెడిక్ ఆప్షన్ పెట్టుకుంటే అందులో కూడా కండరాల బలహీనత కావచ్చు, అదేవిధంగా పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి కావచ్చు, పెరాలసిస్, ప్రీ పెరాలసిస్ ఈ ఆప్షన్స్లో సబ్ కేటగిరీలో ఈ ఆప్షన్స్లో ఉండి వారికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డిజబిలిటీ ఉండి లేదా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉన్నా కూడా వీరికైతే మంచానికే పరిమితం అవుతారు చూసారా, వీల్ చైర్కే పరిమితం అయ్యి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. ఈ ఆప్షన్లో పెట్టుకుండి పదిహేను వేల రూపాయలు పొందడానికి అయితే అవకాశం ఉంది. ఇది తప్పితే మిగతా నాలుగు కేటగిరీలు అయితే ఉన్నాయండి. ఆ నాలుగు కేటగిరీల్లో మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాటి ఉన్నప్పటికీ కూడా మీకైతే పెన్షన్ అనేది ఆరు వేలు మాత్రమే ఇస్తారండి. ఎందుకంటే మిగతాది విజువల్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, ఇక మీకు కళ్ళకి సంబంధించి కావచ్చు, చెవికి సంబంధించి కావచ్చు, కాళ్ళకి సంబంధించి కావచ్చు, వీటిలో మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే లేదండి. ఓన్లీ మీకు లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షను, దీంట్లో కూడా సబ్ కేటగిరీలో ప్రీ పెరాలసిస్ కావచ్చు, కండరాల బలహీనత కావచ్చు, ఈ ఆప్షన్స్లో మీకు ఈ పర్టికులర్గా ఇలాగా మీకు ఎప్పుడైతే మీకు ఈ లోకోమోటర్ ఆర్థోపెడిక్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన మీకు పర్సంటేజ్ అనేది ఉందో అది కూడా మీకు ఏంటంటే పర్మనెంట్ డిజబిలిటీ అనేది ఉండాలండి. పర్మనెంట్ డిజబిలిటీ అనే ఆప్షన్ అనేది ఉంటే కనుక మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. అయితే ఇక్కడ ఎవరైతే చెకింగ్ చేసుకోవడానికి రాలేదో అంటే నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది అయితే వచ్చారండి టెస్టులు చేయించుకోవడానికి. ఇందులో లక్ష ఆరు వేల మందికి అయితే ఇక్కడ అర్హత కోల్పోయిందని ప్రభుత్వం ఇక్కడ ప్రకటించిందండి. కాబట్టి వీరందరికీ ఎందుకు అర్హత కోల్పోయారంటే వీరికి ఫార్టీ పర్సెంట్ కూడా లేకుండా ఫార్టీ పర్సెంట్ కూడా వీరికైతే ఆ డిజబిలిటీ పర్సెంటేజ్ లేకుండా వీరికైతే పెన్షన్ అయితే పొందుతున్నారు. కాబట్టి వీరికి పెన్షన్ అనేది ప్రభుత్వం సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే వీరందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరగదండి, ఆపేస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ వీరికి అర్హత కోల్పోయారండి. అదేవిధంగా ఒకవేళ కనుక మీరు ఇప్పుడు పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు, లేదా మీకు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రీసెంట్గా చెక్ చేసిన తర్వాత రీఅసెస్మెంట్ తర్వాత మీకు ఇచ్చేటువంటి సదరం సర్టిఫికేట్లో forty percent forty percent above వచ్చింది. పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్న వారు ఎవరండి? ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తీసుకు ఉన్న వాళ్ళు కదండి. ఇక్కడ మీకు ఇప్పుడు మళ్ళీ రీఅసెస్మెంట్ చేసిన తర్వాత కొత్త సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ ఉన్నట్లయితే కనుక ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది మీకు కంటిన్యూ అవుతుందండి. లేదా మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డిజబిలిటీ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ పెట్టి ఉండి ఆప్షన్లో మీకు సబ్ కేటగిరీలో సబ్ కేటగిరీలో కూడా మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది మీకు అయితే ఇస్తారండి. అంటే ఇక్కడ మారుస్తారండి, మీకు మీ ఎలిజిబిలిటీని బట్టి మీకు ఆరు వేలు ఇవ్వాలా లేదంటే కనుక పదిహేను వేల రూపాయలు ఇవ్వాలా అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే ఇక్కడ మీకు గమనించి ఆ సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేసిన తర్వాత అవన్నీ గమనించి మీకైతే మీ పెన్షన్ అనేది కంటిన్యూ చేయడం అయితే జరుగుతుందండి. లేదంటే కనుక ఆప్షన్ లేదనుకోండి, మీకు అసలు అవకాశమే లేదనుకోండి దివ్యాంగ పెన్షన్ ఇచ్చేటువంటి అవకాశం, సో మీకు పెన్షన్ రద్దు చేస్తున్నట్టు కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ప్రభుత్వం మీకైతే నోటీస్ కూడా జారీ చేయడం అయితే జరుగుతుందండి. సెప్టెంబర్ ఒకటి నుంచి మీకైతే పెన్షన్ అనేది రాదండి, ఆపేస్తారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఉత్తర్వులు జారీ చేసింది, ఆదేశాలు అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అయితే జారీ చేయడం జరిగిందండి. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ వార్డు సచివాలయాలు అయితే ప్రజెంటు ఈ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. సదరం సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తున్నారండి. ఈ యొక్క సదరం సర్టిఫికేట్లో ఎవరికైతే అర్హత ఉందో వారికి మాత్రమే పెన్షన్ అయితే కల్పిస్తారు, మిగతా వారికి పెన్షన్ తీసేయడం అయితే జరుగుతుందండి.
ఇక్కడ ఇరవై నాలుగు వేల మంది దాకా అయితే చెకింగ్ చేసుకోవడం కూడా రాలేదండి చాలామంది. అలా ఎవరైతే రాలేదో అలాంటి వాళ్ళ పెన్షన్లు అన్నీ కూడా ఆగస్టు ఒకటో తేదీన అంటే ఈ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే వారికి అయితే ఇవ్వలేదండి. తాత్కాలికంగా హోల్డ్లో అయితే పెట్టారు. ఒకవేళ కనుక వారు టెస్టులకు వచ్చిన తర్వాత వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారికి కూడా సేమ్ అండి, పెన్షన్ ఉంటే ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఇస్తారు, లేదంటే కనుక వారి పెన్షన్ కూడా తొలగిస్తారండి. సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే ఈ లక్ష ఎనిమిది వేల పెన్షన్లు ఏవైతున్నాయో వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వట్లేదండి. దివ్యాంగ పెన్షన్లు అన్నీ కూడా నిలిపివేస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వం డైరెక్ట్ ఏంటంటే వీరికి నోటీసులు జారీ చేయబోతుందండి. ఎవరైతే అర్హత లేకుండా లక్ష ఎనిమిది వేల మంది ఉన్నారో దివ్యాంగ పెన్షన్లు తీసుకోవడానికి అర్హత లేకుండా వారందరికీ కూడా నోటీసులు అయితే అందబోతున్నాయి. వారందరూ కూడా వారందరి పెన్షన్లు కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి కూడా నేమ్స్ అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే పంపిణీ చేస్తారో వారి లిస్టులోకి అయితే రావండి, తొలగించడం అయితే జరుగుతుంది. ఈ రకంగా పెన్షన్కి సంబంధించి అయితే వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ఈ యొక్క వెరిఫికేషన్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారండి. దివ్యాంగ పెన్షన్కి సంబంధించి, సామాన్య భద్రతా పెన్షన్కి సంబంధించి కూడా కొత్త పెన్షన్లకి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి దరఖాస్తులు అయితే వారి దగ్గర నుంచి అయితే తీసుకుంటుందండి. తీసుకున్న తర్వాత అందులో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వారికి సంబంధించి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. పర్టికులర్గా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి పెన్షన్ అనేది ఇస్తామని చెప్పారు. కాబట్టి వీరందరికీ కూడా యాభై సంవత్సరాల ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే కనుక వారికైతే కొత్త పెన్షన్ అయితే వస్తుందండి. నాలుగు వేల రూపాయలు అనేది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఎప్పటి నుంచో సదరం స్లాట్స్ అయితే మనకి క్లోజ్ చేస్తారు కదండి, వారందరూ కూడా రీసెంట్గానే చాలాసార్లు అయితే ఓపెన్ చేశారు. అందరూ కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. వారందరికీ కూడా సదరం సర్టిఫికేట్ పొందిన తర్వాత వారు కూడా దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారు. ఈ రకంగా వీరికైతే పెన్షన్ శాంక్షన్ చేయడం అయితే త్వరలో రాష్ట్ర ప్రభుత్వం ఒక న్యూ పోర్టల్ ద్వారా అయితే అవకాశాన్ని అయితే కల్పిస్తుందండి. అప్పుడైతే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడైతే కనుక ఈ రకంగా ఏంటంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అయితే తీసేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయాల్లో వారికైతే న్యూ సదరం సర్టిఫికేట్లు ఇష్యూ చేస్తుంది. వారికి మళ్ళీ నోటీసులు కూడా ఇస్తుందండి. సెప్టెంబర్ ఒకటి నుంచి లక్షా ఎనిమిది వేల ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు అన్నీ కూడా ఆగిపోనున్నాయండి. ఎవరికైతే అర్హత కోల్పోయారో వారికైతే పెన్షన్ అయితే రాదండి. ఇప్పుడు దాకా పెన్షన్కి సంబంధించి అయితే ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇదండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.